కొట్టబడి అప్సాక్ష అయినప్పుడు సంగమంతా ప్రార్థించిందట దేవుని బిడ్డరా ఎవరైనా అప్సాక్ష అయ్యారా ఎక్కడైనా మరణించారా హింస కలిగిందా పరిస్థితి జరిగిందా అటువంటిప్పుడు చూస్తూ ఊరుకోవద్దు సంగమ కలిసి ప్రార్థించండి పట్టుదలతో ప్రార్థించింది మనకు దేవుడిచ్చిన ఆయుధం ప్రార్థించట న్యాయం జరగాలని ప్రార్థించండి ప్రవీణ్ పగడాల గారు వారి విషయంలో న్యాయం జరగాలని ప్రార్థన చేస్తున్నాం అందరూ ప్రార్థిద్దాం ప్రతి సంగమూ ప్రార్థించాలి న్యాయమే నెరవేరునుగాక న్యాయం జరగనుగాక ఏది సత్యం అది జరగనుగాక ఆమె తాగుతా తాగేవారు ఉంటారని అక్కడక్కడ వింటాం కానీ దారి పొడవు తాగేవాడిని ఎప్పుడైనా విన్నగా ఏమి ఏమి కల్పిస్తున్నారండి దారిపడము ఇక నీళ్లు తాగేది లేదు చూసు తాగేది లేదు వాటర్ బాటిల్ కొనేది లేదు తాగడము కొనుక్కోవడం తాగడం కొనుక్కోవడం తాగడం తగ్గుంటునే వెళ్ళిపోతడా అది ఏం జరుగుతుందో ఆ అందులో సత్య అసత్యాలు నిజ నిర్ధారణ అయ్యే రోజులు కాక ప్రార్థిత మన పని ప్రార్థన ఎవరిని ద్వేషించవద్దు మనం ఎవరిని ద్వేషించడానికి లేవు అందరి కొరకు ప్రార్థించమన్నాడు శత్రువులు కూడా ప్రార్థించమన్నాడు నిన్ను వ్యతిరేకించే కొరకు కూడా చేయమన్నాడు నిన్ను హింసించే వారి కొరకు ఏం చేయమన్నాడు ప్రార్థన చేయమన్నాడు మనకిచ్చిన బాధ్యత ప్రార్థిద్దాం సంఘాలన్నీ ఐక్యత కలిగి చేయాలి స్థపనం జరిగింది ఏడో అధ్యాయంలో పది పదకొండు పన్నెండు అధ్యాయంలో రాగానే పేద తీసుకువెళ్లి జైల్లో వేసినప్పుడు సంఘం అంతా ప్రార్థన చేశారట పట్టుదలతో ప్రార్థించారు దేవుని పిల్లరా దేవుడు తన తోతలో పంపించి పేదలకు విడుదల భక్తి కలిగిన ప్రజలందరూ కూడా ప్రార్థన చేయండి విశ్వాసంతో ఉండండి ప్రార్థన పట్టుదల కలిగి మనం చేయాల్సిన అవసరం వచ్చేసింది మన రాష్ట్రం కొరకు మన దేశం కొరకు ఆంధ్ర తెలంగాణ కొరకు ఆంధ్రప్రదేశ్ కొరకు సౌత్ ఇండియా నార్త్ ఇండియా అలాగే అధికారుల కొరకు ప్రార్థించాల్సిన అవసరం ఉంది ప్రార్థిద్దాం దేవుని దగ్గర మొరపెట్టుకుందాం అన్యాయాలు అక్రమాలు అవినీతి కార్యాలు అన్ని ప్రభు తొలగించి సత్యమును నిజాన్ని అలాగే నీతిని దేవుడు ఫలింపజేయాలన్న పట్టుదలతో ప్రార్థన చేద్దాం మన వారికి